Hi friends, welcome back to our shop అండి. షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరులోని బెస్ట్ ప్రైస్ ఆపోజిట్లో ఉన్న వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని షాపు నెంబర్ 29. షాప్ నేమ్ వచ్చి సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్స్ అండి. చాలామంది వాట్సాప్లో నాకు పర్సనల్గా మెసేజ్ చేస్తున్నారు, ఫీడింగ్ టాప్స్, ఫీడింగ్ 3 పీస్ సెట్స్ పెట్టి చాలా రోజులైంది మేడం, ఏదన్నా ఉంటే కొంచెం ఫొటోస్ షేర్ చేయండి అని చాలామంది రిక్వెస్ట్గా వాట్సాప్లో మెసేజ్ చేశారు. నేను విడివిడిగా ఫొటోస్ పెట్టలేక మీ అందరి కోసం వీడియోస్ చేస్తున్నానండి. ఇది వచ్చేటప్పటికి ఫీడింగ్ డ్రెస్ 3 పీస్ సెట్ వస్తుంది. ఫీడింగ్ ఒకసారి చూపిస్తాను చూడండి, ఇలా వస్తుంది. ఫీడింగ్ జిప్స్ అనేవి అలా ఉంటాయి. మొత్తం కూడా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది చూడండి. సైడ్ కట్టుకోవడానికి నాట్స్ అయితే ప్రొవైడ్ చేశాడు. ఇది వచ్చేటప్పటికి అంబ్రిల్లా ప్యాటర్న్, చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. చూడండి, ప్లెయిన్లో అయితే బోటం అయితే ప్రొవైడ్ చేసి షిఫాన్లో దుపటా అయితే ఇచ్చాడండి. చాలా బాగుంది. 3 పీస్ సెట్ సూపర్గా ఉంది. ఫీడింగ్ డ్రెస్ లాగా అనిపించదు, వేసుకుంటే నార్మల్ డ్రెస్ లా ఉంటుంది. ఫ్లోరల్ డిజైన్లో M to XXL size అండి. ఫీడింగ్ టాప్స్ 3 పీస్ సెట్ చాలా బాగుంది చూడండి. వేసుకున్న వాళ్ళకైతే ఎక్కువసేపు క్యారీ చేయగలిగేలా ఉంటాయి. బాటిల్ గ్రీన్ కలర్ అండి. ఇది కూడా ఫీడింగ్ టాపే. సైడ్ వచ్చేటప్పటికి మీకు ఫీడింగ్ జిప్స్ అనేవి వస్తాయి, అలా వస్తాయండి. నేను ఇందాక కూడా వేరే టాప్ కూడా చూపించాను. 3/4 హ్యాండ్స్ ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. ఇవన్నీ కూడా సెమీ పార్టీ వేర్లా యూస్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. డిజైన్ కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంది. బాటమ్ అయితే ప్లెయిన్ వస్తుంది, మీకు విచిత్ర ఫ్యాబ్రిక్ అయితే వస్తుందండి. చాలా బాగుంటుంది. షిఫాన్ చున్నీ అయితే మీకు ప్రొవైడ్ చేశాడు చూడండి ఫ్రెండ్స్. ఇవే కాకుండా మీకు చూడండి షిఫాన్ టై అండ్ డై చున్నీ అయితే వచ్చింది. ఇవే కాకుండా మీకు మా దగ్గర ఫీడింగ్ టాప్స్, నైటీస్ కూడా అవైలబుల్గా ఉంటాయి. ఎవరికైనా కావాలి అనుకుంటే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి వాట్సాప్ నెంబర్కి. ఇవన్నీ కూడా M to XXL size, only 849 rupees మాత్రమే. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే పార్టీస్కి కూడా వేసుకెళ్ళేలా ఉంటుంది. ఫీడింగ్ టాప్ క్లాత్ వచ్చేటప్పటికి మజ్లిన్ ఫ్యాబ్రిక్ అండి. ఫీడింగ్ జిప్ అనేది మీకు ఎక్కడా కనపడదు, వర్క్లో అయితే పెట్టాడు. చూడండి ఎంత బాగుందో. ఎందుకంటే మీకు ఫీడింగ్ టాపు అనేది తెలియకుండా ఉంటుంది ఎవరన్నా చూసే వాళ్ళకి. చాలా బాగా ఇచ్చాడు ఫీడింగ్ జిప్స్ అయితే. ఇది వచ్చేప్పటికి మజ్లిన్ ఫ్యాబ్రిక్ చూడండి. ఇది వచ్చేటప్పుడు మజ్లిన్ వస్తుంది, డిజిటల్ దుపట్టా వస్తుంది చూడండి. ఇది వచ్చేటప్పటికి మీకు బాటమ్ అనేది ప్రొవైడ్ చేశాడు. ఆర్గంజా డిజిటల్ దుపట్టా అయితే ప్రొవైడ్ చేశాడు. చాలా బాగుంది చూడండి. ఇదంతా కూడా ఫ్లోరల్ డిజైన్, ఫీడింగ్ డ్రెస్ లాగా ఎక్కడైనా మీకు అనిపిస్తుందా? అలాగ ఉండదండి ఫీడింగ్ డ్రెస్ లాగా. పార్టీస్కి మాత్రం చక్కగా పేరప్ చేసుకోవచ్చు.
చూడండి, యోక్ పాయింట్ దగ్గర వర్క్ కూడా నేను చూపిస్తున్నాను. జిప్స్ అయితే ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి. మీకు అసలు జిప్పులు ఉన్నట్టు కూడా తెలియదు, చాలా బాగుంటుంది. 3 కలర్స్ కూడా ఎక్సెల్ సైజ్ అండి, చాలా బాగుంది. చాలా చాలా బాగున్నాయండి. పార్టీ వేర్స్లో ఓన్లీ 849 రూపీస్ అంటే మీకు ఎక్కడ దొరికినా చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. ఓన్లీ 849 రూపీసే ఫీడింగ్ డ్రెస్ వచ్చి. చూడండి ఫ్రెండ్స్, లావెండర్ కలర్ చాలా క్లాసీ ప్యాటర్న్, డిజైన్ కూడా చాలా బాగుంది. నెక్ చుట్టూ కూడా చూడండి సీక్వెన్స్ థ్రెడ్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేసి 3/4 హ్యాండ్స్ ఇచ్చాడు. ఫీడింగ్ అయితే ఇదిగోండి చూడండి, మీకు వచ్చి ప్రిన్స్ కట్ టైప్లో ఇచ్చాడు. అంటే మీకు అది ఫీడింగ్ అని తెలియకుండా ఉంటుంది ఎవరికైనా చూసే వాళ్ళకి. ఇదైతే నైరా కట్ అండి. నైరాకు మొత్తం కూడా వర్క్ ఇచ్చాడు. కింద చూడండి బాటమ్ పార్ట్, ఇక్కడ కింద ఎడ్జి కూడా మీకు అదే నైరా కట్ అయితే ఇచ్చాడు. డిజైన్ అయితే సూపర్గా ఉంది. కాంట్రాస్ట్లో చున్నీ బాటమ్ అయితే ప్రొవైడ్ చేశాడు. చాలా బాగుంది. M to XXL size. ఇదిగోండి వర్క్ చూడండి, నేను దగ్గరగా చూపిస్తున్నాను, చాలా బాగుంది. ఇది వచ్చేటప్పటికి చూడండి మీకు 2 టైప్ ఆఫ్ కలర్తో చున్నీ అయితే ప్రొవైడ్ చేశాడు. M to XXL size, only 849 rupees. All India wise ఎక్కడికైనా కొరియర్ చేయబడింది. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, కలర్ కాంబినేషన్ సూపర్గా ఉంది. ఇది కూడా అంతే ఫీడింగ్ డ్రెస్ అండి. మీకు సైడ్ అలాగే ఫీడింగ్ జిప్స్ అనేవి ఉంటాయి. ఫీడింగ్ జిప్స్ అలా ఉంటాయి. ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. సైడ్ కట్టుకోవడానికి నాట్స్ అయితే ప్రొవైడ్ చేశాడు. ఇదైతే గేరా టాప్ వస్తుంది. ఇదిగోండి కాంట్రాస్ట్ అంటే సేమ్ కలర్ ఇచ్చిన ఈ డిజైన్ వేరు, ఇక్కడ వచ్చిన ప్యాంట్కి వచ్చిన డిజైన్ వేరు. టై అండ్ డై దుప్పటా అయితే వస్తుంది. ఇది చూడండి టై అండ్ డై దుప్పటా, ఇదిగోండి చాలా బాగుంది కదా. ఇదిగోండి లాంగ్ లెంత్లో టాప్ అయితే ఇలా ఉంటుంది. ఇది వచ్చేటప్పటికి మీకు ఓన్లీ 849 రూపీస్ అండి. ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ చేయబడింది. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి. ప్లీజ్ ఫ్రెండ్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. లావెండర్, థిక్ లావెండర్ కలరు చాలా బాగుంది. మీకు ఫీడింగ్ వచ్చేటప్పటికి చూడండి జిప్స్ అక్కడ ఉంటాయి. ఇదిగోండి జిప్స్ వచ్చేసి అలా ఉన్నాయి. మీకు షో బటన్స్ అయితే హైలైట్ చేశాడు. ఇదైతే గీరా టాప్ అండి, అంబ్రిల్లా టాప్ వస్తుంది. బాటమ్ వచ్చేటప్పటికి మీకు ప్లెయిన్ అనేది ఇస్తాడు. చూడండి విచిత్ర ఫ్యాబ్రిక్లోనే మీకు బాటమ్ అనేది ప్లెయిన్ ఇచ్చాడు. చున్నీ వచ్చేటప్పటికి షిఫాన్ చున్నీ అండి.
ఇది వచ్చేటప్పటికి ఇదిగోండి, షిఫాన్ చున్నీ వస్తుంది. పేరప్ చేస్తే సూపర్గా ఉంటుంది. ఎవరికి ఇది ఫీడింగ్ డ్రెస్సు అనేది అయితే తెలీదు. మీ కనుక ఇవి నీడ్ ఉన్నాయి అంటే ఓకే ఫ్రెండ్స్, లేదు అంటే మీ ఫ్రెండ్స్కి కానీ కొలీగ్స్కి కానీ మీ రిలేటివ్స్లో ఎవరికైనా ఇవి కనుక నీడ్ ఉన్నాయి అన్న వాళ్ళకైతే ఫార్వర్డ్ చేయండి. చాలా బాగున్నాయి ఫీడింగ్ డ్రెస్సులు. ఎందుకంటే ఇవి 3 పీస్ సెట్లు కదా, ఆల్మోస్ట్ చాలా చోట్ల ఇవి దొరకట్లేదు. మన దగ్గర దొరికినప్పుడు యూజ్ చేసుకుంటారని అనుకుంటున్నాము.